పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఎల్విన్పేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆర్ఓపీతో సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న కలవర్టు బ్రిడ్జిలను బాంబ్ డిటెక్టర్లతో పరిశీలించారు. సిఐ సత్యనారాయణ మాట్లాడుతూ ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాలలో మావోయిస్టు వారోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆదేశాలతో ముందు జాగ్రత్త చర్యలో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కురుపాం గుమ్మలక్ష్మీపురం ప్రధాన రహదారిలో ఉన్న ప్రతి కలవర్ట్ బ్రిడ్జిలు అధునాత ఆయుధాలతో క్షుణ్ణంగా పరిశీలించామని తెలిపారు. ఆయన వెంట Kurupam SI Shanmukharao, head constable దొర మరియు స్పెషల్ పార్టీ పోలీసులు పాల్గొన్నారు.
అలాగే.